ఉత్తర భారతదేశంలో లోకో పైలట్ లేకుండా ఓ గూడ్స్ రైలు సుమారు 70 కిలోమీటర్లకు పైగా ప్రయాణించి కలకలం సృష్టించింది. అదృష్టవశాత్తు పెను ప్రమాదం తప్పింది. జమ్మూ కశ్మీర్ నుంచి పంజాబ్ వరకు ఈ గూడ్స్ రైలు బయలుదేరింది. మధ్యలో జమ్మూలోని కథువా స్టేషన్లో రైలు కాసేపు ఆగింది. అయితే హ్యాండ్ బ్రేక్ వేయకుండా loco pilot, assistant loco pilot దిగిపోయారు. అయితే అక్కడ రైల్వే ట్రాక్ కాస్త వాలుగా ఉండటంతో దానివల్ల రైలు అలా ముందుకు వెళ్ళిపోయింది. వెళ్లే కొద్దీ రైలు వేగాన్ని అందుకుంది. సుమారు గంటకు 100 కిలోమీటర్ల వేగం మార్క్ కూడా టచ్ చేసింది. చివరకు ఉచ్చి బస్సీ రైల్వే స్టేషన్ వద్దకు వచ్చేసరికి రైల్వే ట్రాక్ కాస్త స్లోప్ ఎక్కువగా ఉండడంతో ఆఖరికి అక్కడ గూడ్స్ రైలు ఆగింది. గూడ్స్ రైలు దూసుకొస్తుందన్న సమాచారం తెలియగానే ఈ దారంతా అన్ని రైల్వే రోడ్డు క్రాసింగ్స్ను అధికారులు మూసేశారు. అందుకే పెను ప్రమాదం తప్పింది. ఘటనపై పూర్తి స్థాయి విచారణకు అధికారులు ఆదేశించారు.